నమస్తే, నేను మీ Swapna. Welcome back to our channel my dear YouTube family members. ఈరోజు ఒక మంచి స్వీట్ రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి. కేవలం 2 ఇంగ్రీడియంట్సే, చేయడం చాలా ఈజీ, చాలా అంటే చాలా సింపుల్, చాలా అంటే చాలా బాగుంటాయి. హెల్తీ రెసిపీ కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఈ లడ్డూల్ని మీరు ఫెస్టివల్స్లో కూడా యూజ్ చేయొచ్చు, ఎవరికన్నా ఇవ్వాలన్నా కూడా ఇవ్వచ్చండి, అంత టేస్టీగా ఉంటాయి. మరి ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ రెసిపీని చేసుకోవడానికి 2 కప్పుల వేయించిన అటుకులు తీసుకోవాలండి. మనం అటుకుల చుడవాకి, అదే మన అటుకులు మిక్సర్కి చేస్తాం కదా, ఆ విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. బాగా క్రంచీగా ఉండాలి. చూసారు కదా, మనం వేలుతో ఈ విధంగా ప్రెస్ చేస్తున్నప్పుడు పొడిలాగా అయిపోవాలన్నమాట. ఇలాగా ఒక 2 కప్పులు తీసుకొని ప్రక్కన పెట్టుకోండి. అదే కప్పుతోటి ఒక కప్పు బెల్లం తురుము తీసుకున్నానండి. ఒక కడాయి పెట్టుకొని సేమ్ అదే కప్పుతో బెల్లం చెప్పాను కదండి, దాన్ని అంతటిని వేసేసుకొని ఒకసారి చేతితో ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం అంత వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని దీనికి మనం జీడీల పాకం అనేది రావాలండి. మనకి పల్లి చెక్కి, నువ్వు పప్పు చెక్కి చేసుకునే గట్టి కాకుండా కొంచెం సాగేలా రావాలన్నమాట. ఇప్పుడు దీన్ని అంతటిని హై ఫ్లేమ్ పెట్టుకొని అలా కలుపుతూ ఉండాలండి. బెల్లం కరిగిపోయిన తర్వాత కూడా హై ఫ్లేమ్లోనే ఉండాలి, సిమ్లో కాదు. ఈ పాకం అనేది మనకి సాగేలాగా ఉండాలండి. జీడీలు చేసినప్పుడు చూసారా ఎలా సాగదీస్తూ ఉంటారో, లేదంటే మనం పీస్ మిఠాయి చేసినప్పుడు ఆ విధంగా ఉండాలన్నమాట. నేను ఆల్రెడీ చాలాసార్లు చెక్ చేశాను, నాకు కరెక్ట్ పాకం అయితే ఇప్పుడు వచ్చింది. కొంచెం వాటర్ పెట్టుకున్నాను కదండి, వాటర్లో ఈ పాకాన్ని అయితే వేసుకున్నాను. చూసారు కదా, మనకి కొంచెం స్టిక్కీలాగా ముద్దలాగా అవుతుంది కదా. ఇప్పుడు మీకు దీన్ని ఇలాగా లాగుతూ చూపిస్తాను చూడండి. అది కూడా సేమ్ మనకి ఎలా ఉంది పాకం అనేది మీకు కరెక్ట్గా తెలిసిపోతుంది మీరు చేసేటప్పుడు. చూసారు కదా, అస్సలు ఎక్కడ కూడా తెగడం లేదు. చూసారా ఎలా వస్తుందో, సేమ్ ఈ విధంగా ఉండాలండి పాకం అనేది. అప్పుడు మనం లడ్డు తింటుంటే లోపల సాగినట్టు పైన క్రంచీగా భలే బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడు మనకి పాకం అనేది వచ్చేసింది కాబట్టి స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకోకూడదు. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం వేయించి పెట్టుకున్న అటుకులను అంతటినీ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలాగా నెయ్యి రాసిన ప్లేట్లోకి కలుపుకున్న అంతటినీ వేసేసుకోవాలండి. ప్లేట్లోకి వేసేసిన ఒక 5 నిమిషాల తర్వాత మనం ఉండలు అనేది చేసేసుకోవాలండి. చేతికి తడైనా లేదంటే నూనె కానీ నెయ్యి కానీ రాసుకొని ఈ విధంగా ఉండలు చేసేసుకోవాలండి. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, చాలా బాగుంటాయండి. కేవలం 2 అంటే 2 ఇంగ్రీడియంట్సేనండి, అంతకు మించి ఏమీ లేదు. ఇవి ఫెస్టివల్స్కైనా ఇంట్లో స్నాక్స్గా తినడానికన్నా చాలా బాగుంటాయండి. 6 మంత్స్ వరకు మనకి నిలువ ఉంటాయండి. చూసారు కదా, లడ్డు అనేది ప్రిపేర్ అయిపోయింది, atukula laddu. ఇలాగే అన్నింటినీ చేసేసుకుంటే ఎంతో ఈజీగా హెల్తీగా 2 ఇంగ్రీడియంట్స్తో చేసుకునే మంచి స్వీట్ ఐటెం, స్నాక్ ఐటెం అయిన atukula laddu రెడీ అండి. atukula laddu అయితే రెడీ అయిపోయింది. చూసారా, కేవలం అటుకులు వేయించుకున్న అటుకులు బెల్లం తురుముతోటి చక్కగా ఒక మంచి స్వీట్ ఐటెం అయితే రెడీ అయిపోయింది. పిల్లలు హెల్తీగా స్వీట్ కావాలన్నప్పుడు, మీరు పిల్లలకి హెల్తీగా స్వీట్ చేయాలి పెట్టాలనుకున్నప్పుడు ఈ విధంగా చేసి పెట్టేసేయండి. ఎవరికన్నా ఇవ్వాలన్నా ఇవ్వచ్చు, లేదంటే ఫెస్టివల్స్లో కూడా మనం తయారు చేసుకోవచ్చు. నచ్చితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. ప్లీజ్ నన్ను నా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. నేను మీ స్వప్న.